హలో.
హలో.
ఎవరు?
నేనెవరన్నది ఇంపార్టెంట్ కాదు, నేను చెప్పే మ్యాటరే ఇంపార్టెంట్. నువ్వు ఎవరినైతే గౌతమ్ రాయుడు అనుకుని ప్రేమిస్తున్నావో వాడు గౌతమ్ రాయుడు కాదు. వాడు అసలు పేరు బాలరాజు. వాడు మంచివాడుగా నటించి, కోటీశ్వరుడుగా నటించి, ప్రేమికుడుగా నటించి, భక్తవత్సలం రాయుడు కొడుకుగా నటించి నటించి నేను వెనకే బ్యాగులా వేసుకోవాలనుకుంటున్నాడు. అవును.
నో, నేను నమ్మను.
నమ్మద్దు. ఎలక్షన్లో డబ్బిచ్చిన వాడికి ఓటు వేస్తారు, నమ్ముతారు. నిజాయితీగా ఉన్నవాడికి ఓటు వెయ్యరు, నమ్మరు. నువ్వు అలాగే నమ్మద్దు, నమ్మద్దు. ఫైనల్ గా చింతల బస్తీకెళ్ళు, అక్కడ బాలరాజు గారి విన్యాసాలు గిన్యాసాలు గున్యాసాలు నువ్వే స్వయంగా చూడొచ్చు. వెళ్ళు వెళ్ళు.
వయసు వచ్చిన వాడు ప్రేమించక తప్పదు, ప్రేమించిన వాడు పెళ్ళాడక తప్పదు.
అనివార్యమగు ఈ పరిస్థితిలో మందు కొట్టక తప్పదు.
డైలీ పెగ్గేసేవాళ్ళం, ఈ రోజేంట్రా బీరు మగ్గులు తెచ్చా?
ఒరే బాబాయ్, రేపో మాపో మనోడికి శృతికి పెళ్లి కదా.
ఇంకా ఈ సంతోష్ గారి సమయంలో చిన్నగా పెగ్గిలేడు బాబాయ్, పెద్దగా మొగ్గులేచి మొగ్గలేచేద్దాం.
ఓయ్ బాబు, ఓయ్ బాలరాజు, యారరు ఒరే ఏ రాజు ఓ బాలరాజు, రాజు ఓ బాలరాజు, పిట్టను బల్లే పట్టే సబుర బాలరాజు. ఏ రాజు ఓ బాలరాజు, రాజు ఓ బాలరాజు, ఇక పెళ్లికి బాజా మోగించడం రివాజు. రాజు ఓ బాలరాజు, రాజు ఓ బాలరాజు, పెళ్ళైపోతే అద్దెకి నువ్వే రా రాజు.
శృతి, నువ్వు ఇక్కడ?
ఇక్కడికి వచ్చాను కాబట్టి నువ్వేంటని తెలిసింది. ఇన్నాళ్ళు సమాధికి తెల్ల రంగు వేసి తాజ్ మహల్ అని నన్ను నమ్మించావు. నీ అసలు రంగు ఇప్పుడు తెలిసింది.
శృతి ప్లీజ్, నేను చెప్పేది విను.
ఏం చెప్తావు? నువ్విన్నాళ్ళు చెప్పినవన్నీ అబద్ధాలు కాదు నిజాలని చెప్తావా?
కాదు, అబద్ధాలే.
ఇప్పుడు ఈయన కొట్టినట్టు చిన్నప్పుడే మీరు మీ అబ్బాయిని కొట్టుంటే ఈ వయసులో ఇన్ని తప్పులు చేసేవాడే కాదు.
ఏమో, వీడు ఇతర కొడుకు కాదు, నా కొడుకు బాలరాజు.
నీ పేరు గౌతమ్ కాదా?
కాదు.
ఈయన మీ డాడీ భక్తవత్సలం నాయుడు?
కాదు.
అయితే ఆమె కూడా మీ మమ్మీ కాదు, అవునా?
అవును.
ఛీ, నువ్వు ఇంత మోసగాడివి అనుకోలేదు. మా నాన్న నువ్వు లోఫర్ అంటే తెలియకన్నారేమో అనుకున్నా. మా నాన్న నిన్ను చీటర్ అంటే పొరబడ్డారేమో అనుకున్నా. అబద్ధాలు కోరు అంటే ఆయన అంచనా తప్పేమో అనుకున్నా.
మీ ప్రేమ మాయలో మా నాన్నని కూడా తప్పుగా అర్థం చేసుకున్నాను. కానీ ఇప్పుడు తెలిసింది మా నాన్నే కరెక్ట్ అని.
ఏంట్రది నాన్న నాన్న పెద్ద మహానుభావులో చెప్తుంది, ఇదంతా మీ డాడీయే.
ఇస్మాయిల్ ప్లీజ్.
నన్ను చెప్పరే.
మా డాడీయా? మీకు మా డాడీకి ఏం సంబంధం?
ఏమీ లేదు, మాకు మీ డాడీకి ఎటువంటి సంబంధం లేదు.
మరెందుకు అంటున్నారు?
శృతి ప్లీజ్, అతనేదో తెలియక అన్నాడు.
తప్పులు చేయడం, తప్పించుకోవడానికి అబద్ధాలాడటం నీకు అలవాటేగా. ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించొద్దు.
శృతి ఆగు శృతి ప్లీజ్. శృతి, ఇప్పటి వరకు నేను చెప్పిన అన్ని అబద్ధాలే, కానీ నా ప్రేమ నిజం.
రే రే రే, ఏంట్రా చీ కొడుతున్నా, అలవాటు పడుతున్నావు? అక్కడ కన్యాకుమారి నీ కోసం పెళ్లికి రెడీ అయి కూర్చుంటే.
నాన్న, నీకు ఎన్నిసార్లు చెప్పాను నాకు ఆ పెళ్ళి ఇష్టం లేదు, పెళ్లి ఇష్టం లేదని.
అంటే నీకు పెళ్లి కూడా కుదిరిందా?
అవును, మా ఊరి సర్పంచ్ చెల్లెలు కన్యాకుమారితో.
మా నాన్న నా భవిష్యత్తు కోసం ఆలోచిస్తే నువ్వు నాకు భవిష్యత్తే లేకుండా చేయాలని చూసావా? ప్రేమ పేరుతో ఇంత మోసమా? ఇదంతా డబ్బు కోసమే కదా?
ఏమో, నా ముందే నా కొడుకుని తిడితే ఊరుకునేది లేదు. వాడు తప్పు చేసి ఉండొచ్చు, కానీ మోసగాడు మాత్రం కాదు. ఆడికి డబ్బే కావాలనుకుంటే మా ఊరి సర్పంచ్ చెల్లెల్ని పెళ్లి చేసుకుంటే కట్నం కింద 100 ఎకరాలు ఆడికొచ్చేది, నేను చేసిన అప్పు తీరిపోయేది. కానీ ఇక్కడికి వచ్చాక ఆడిని చూశాక నాకు అర్థమైంది ఏంటంటే, ఆడ నేను నిజాయితీగా ప్రేమిస్తున్నాడమ్మా.
అవును శృతి, నేను గౌతమ్ కాదు బాలరాజ్ అని చాలాసార్లు నీకు చెప్దాం అనుకున్నాను. కానీ చెప్తే నువ్వు ఎక్కడ దూరం అవుతావని భయపడి చెప్పలేకపోయాను. నిజం దాచటం నా తప్పే, కానీ నువ్వు నన్ను వదిలేసేంత తప్పు మాత్రం కాదు. ప్రేమలోనూ యుద్ధంలోనూ ఏం చేసినా తప్పు కాదంటారు, అందుకే నేను ఇలా చేశాను.
అవును శృతి, మీ ప్రేమని గెలిపించడం కోసం మేము డ్రామా ఆడాం. నిన్ను మోసం చేయాలని కాదు, వీడి ప్రేమ నిజం అర్థం చేసుకో.
ప్లీజ్ శృతి, వాడి ప్రేమని కాదనకు.
Please please please
ఒప్పుకో శృతి.
కానీ నాదొక కండిషన్.
ఏంటి?
మా నాన్నకి అబద్ధాలంటే అస్సలు పడదు.
అవునమ్మా, అస్సలు పడదు.
నువ్వు ఇన్ని అబద్ధాలు ఆడవని తెలిస్తే ఈ పెళ్లి ఒప్పుకోరు. అందుకే మనం ఈ డ్రామాని ఇలాగే కంటిన్యూ చేద్దాం.
అయితే రతి నేను మళ్ళీ నటించాలన్నమాట. అయ్య బాబోయ్, అయితే ఇంకెందుకు ఆలస్యం, బయలుదేరండి. రెడీ 1 2.
వీళ్ళు ఎక్కడికి?
వెళ్ళారుగా సాంగ్ చేసుకోవడానికి.
బాలరాజు, నువ్వు నాకు నచ్చావు. అవకాశం ఉన్నా నా కూతురికి నిజం చెప్పకుండా దాచావు చూడు, అందుకు నచ్చావు. తప్పు చేశానని నిజాన్ని ఒప్పుకుని నా కూతురు ప్రేమను గెలిచావు, అందుకు నచ్చావు. సంపాదిస్తే డబ్బొస్తుంది, కష్టపడితే పేరు వస్తుంది. నేనెంత వెతికినా నీలాంటి మంచివాడు నా కూతురికి భర్తగా, నా కలుడిగా దొరకడు. బాలరాజు,
మామ మంచు అల్లుడు కంచు అనిపించారు. ఇంత మంచిగా ఆలోచించే నువ్వు రెండు పెళ్లిళ్ళు చేసుకుని అంత పెద్ద తప్పు ఎలా చేసావు నాయుడు?
తప్పు చేయలేదురా, తప్పక చేశాను. సూర్యకాంతం నా మరదలు. నాకు ఆమెంటే ఎంతో ఇష్టం. ఆమెకు నేనంటే ప్రాణం. మా ఇద్దరినీ పెళ్లితో ఒకటి చేశాడు మా మామయ్య. ఉద్యోగం కోసం హైదరాబాద్ వచ్చాను. ప్రియంవద ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఎంతో కష్టపడి పనిచేసేవాడిని. అది చూసి ఆ కంపెనీ చైర్మన్ హరిప్రసాద్ గారు నేను ఎదగడానికి ఎంతగానో సహకరించేవారు. ఆయనకు ఒక్కగానొక్క కూతురు ప్రియంవద. ఆమెంటే ఆయనకు ప్రాణం. ఒకరోజు ప్రియంవదకి ఆరోగ్యం బాగోలేదు, అర్జెంటుగా హాస్పిటల్కి రమ్మని నాకు ఫోన్ చేశాడు. తీరా అక్కడికి వెళ్లేసరికి ప్రియంవదకి లుకీమియా క్యాన్సర్ అని చివరి స్టేజిలో ఉందని చెప్పారు. ఎప్పుడూ సంతోషంగా ఉండే ప్రియంవదకి సడన్ గా అలాంటి వ్యాధి రావడం నాకు షాక్ అయింది. హరిప్రసాద్ గారు నా దగ్గరకు వచ్చి ప్రియంవద ఎప్పటినుంచో నన్ను ప్రేమిస్తుందని, నన్నే పెళ్లి చేసుకోవాలని ఆశపడిందని చెప్పారు. సుమంగళగా చనిపోవడం ప్రియంవదకి చివరి కోరికను కూడా చెప్పారు. సార్, నాకు ఇదివరకే పెళ్ళయింది, సూర్యకాంతంని మోసం చేయలేదని ఎంతగానో చెప్పారు. దానికి హరిప్రసాద్ గారు, నీ భార్యని నువ్వేం మోసం చేయొద్దు, నా కూతురికి సుమంగళిగా పోయి అదృష్టాన్ని కలుగజేయమని బ్రతిమలాడారు. నాకు జీతం జీవితం రెండూ ఇచ్చిన మనిషి అంతగా ప్రాధేయపడుతుంటే విధిలేని పరిస్థితుల్లో ప్రియంవద మెడలో తాళి కట్టాను. తాళి కట్టాక తెలిసింది హాస్పిటల్లో రిపోర్ట్లు మారిపోయాయని, ప్రియంవదకి క్యాన్సర్ లేదని. తన కూతురు బ్రతికినందుకు సంతోషపడాలో లేక ఆమె ఆఖరి కోరిక తీర్చడంలో తన తొందరపాటు వల్ల జరిగిన అనర్థానికి బాధపడాలో తెలియని హరిప్రసాద్ గారు హార్ట్అటాక్తో చనిపోయారు.
అలా అనుకోకుండా నా జీవితంలోకి ఇద్దరు భార్యలు వచ్చారు. తీయటి కష్టాలతో నా జీవితం సాగిపోతుంది. కాంతం గురించి ప్రియకు చెప్పేద్దామంటే తనకున్న హై ఎమోషన్స్తో ఏ ఉపద్రవం తెస్తుందోనని భయం వేసింది. పోనీ ప్రియ విషయం కాంతానికి చెబుదామంటే నేను మరో పెళ్లి చేసుకున్నానని తెలిసిన మరుక్షణం తను గుండాగి చనిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో నిజం చెప్పి ఇద్దరినీ బాధ పెట్టడం కన్నా వాళ్ళని సంతోషపెట్టడానికి నేనేం చేసినా కరెక్టే అనిపించింది. నన్ను నమ్ముకుని వచ్చిన కాంతాన్ని కష్టపెట్టకుండా, కష్టం అంటే ఏంటో తెలియని ప్రియం వదిలి కన్నీళ్లు పెట్టకుండా చూసుకుంటున్నాను.
నాయుడు, నిజం తెలిసాక నీ మీద గౌరవం పెరిగింది.
అరే అంత బాగానే ఉంది కానీ ఆ కొండారెడ్డి గాడికి అప్పు కట్టకపోతే నన్ను కట్టేసి కొడతాడు రా. కట్టమని అడగరా బాబు.
ఆగు నాన్న.
ఏంటల్లుడు, తండ్రి కొడుకుల గుసగుసలు?
అదే ఏం లేదండి.
ఏముంది, పెళ్లి ముహూర్తాల గురించి
దాని గురించే మాట్లాడుకుంటున్నాం.
ఈ పెళ్లి సుఖంగా జరగాలంటే సూర్యకాంతానికి ఈ రహస్యం తెలియకూడదు.
మీరు చూడండి.
త్వరగా చూడండి పంతులు గారు, అసలే నాకు నిద్ర వచ్చేస్తుంది.
నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో మమ్మీ.
Thank you.
జాతకాలు కలిసే కానండి, ఎక్కడో చిన్న మెలిక్ కనబడుతుందమ్మా. అబ్బాయి తండ్రి మీరేగా?
యా, నేనే.
మీ జాతకం ఇవ్వండి.
జాతకం?
ఇప్పుడు వీడి జాతకం చూస్తే అసలు జాతకం బయటపడుతుంది. పంతులు గారు, మీరు ముహూర్తం పెట్టడానికి వచ్చారా, జాతకాలు చూడడానికి వచ్చారా?
అయ్యా.
ఆల్రెడీ ఫిక్స్ అయిన పెళ్లి, మంచి ముహూర్తం డేట్ చెప్పండి చాలు.
దశమి
అయిందా?
ఒక్క నిమిషం వదిన గారు, ముహూర్తం టైం అని పడుకుందరు గాని.
ఎప్పుడైనా పర్వాలేదు, డ్రై డే కాకపోతే చాలు.
డ్రై డేనా?
అది డ్రై డే కదండి, ఫ్రైడే.
ఫ్రైడే ఎందుకు వద్దంటున్నారు?
అంటే ఫ్రైడే అమ్మ ఉపవాసం చేస్తుంది.
ఫాస్టింగ్.
ఓ,
అమ్మాయి పెళ్ళింట్లోకి యమగండం ప్రవేశించింది.
అమ్మ నాన్నోయ్,
నా కొడుకు పెళ్లి ముహూర్తం పెట్టే టైంకి కరెక్ట్ గా వచ్చేసారన్నమాట. సంతోషం.
ఎవరైనా నా కొడుకు పెళ్లి ముహూర్తం అంటున్నాడు?
అది
మా నాన్న. ఒక్క నిమిషం.
నాన్న, మరి మీరు?
అంటే నేను కన్న తండ్రిని, ఆయన పెంచిన తండ్రి. ఆడికి పెద్ద నాన్న, నా కన్నయ్య, నీకు బావ.
నాన్న, అసలు నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నా కొడుకు పెళ్లి ముహూర్తం పెడుతుంటే నేను కాక మన ఊరు సర్పంచ్ వస్తాడేమిట్రా? నాయుడు గారు, మనం అనుకున్నట్టు అన్ని జరిగిపోతున్నాయి.
అదేంటి మీరు తెలిసినట్టే మాట్లాడుతున్నారు? ఆయనకి మీరు ముందే తెలుసా?
అబ్బా, నీకు అన్ని డౌట్సే. నేను పెళ్లి కూతురు తండ్రిని, ఆ మాత్రం నా గురించి వివరాలు తెలుసుకోకుండా ఉంటాడా? మీరు కూర్చోండి.
అమ్మాయి, మనం నిన్ను చూసినప్పటికీ ఇప్పటికి చాలా తేడా ఉందమ్మా. ఇప్పుడు నీ మొహంలో పెళ్లి కళ కొట్టొచ్చినట్టు కనపడుతుంది.
మా అమ్మ.
అమ్మా నమస్కారం అమ్మా.
ఇదేంటి మళ్ళీ మొన్న అంటున్నారు?
నీ డౌట్ ఆపవే, ముందు పెళ్లి డేట్ గురించి ఆలోచించు. పంతులు, డేట్ ఫిక్స్ చేయి తొందరగా.
అయ్యా. ఈ జాతకానికి ఒకే ఒక డేట్ కుదిరింది. డిసెంబర్ 11 ఉదయం 11 గంటలకి దివ్యమైన ముహూర్తం.
ఆ డేట్ కన్ఫర్మ్ చేయండి పంతులు.
ఆ రోజు డ్రై డే ఏం కాదు కదా?
ఫ్రైడే ఏమీ కాదు, నీ ఉపవాసానికి డోకా ఏమీ లేదు.
ఓకే, అయితే వెళ్దాం పదండి.
ఉండండి ఉండండి, నోరు తీపి చేసుకుని వెళుదురు గాని. వదిన గారు, మీరేం తీసుకుంటారు?
నాకైతే ఓ లార్జ్ చాలు.
అయిపోయాను.
లార్జ్ అంటే?
ఆ లాడ్జ్ అంటే ఆ జూమాని జింజింపరాయని సదస్సు నడేస్తే కొద్దిగా వేసి
నాన్న, నువ్వు చైనీస్ భాషలో చెప్తే అత్తయ్య గారికి ఏం అర్థం అవుతుంది? ఏం లేదంటే జీడిపప్పు వేసి కాస్త పాయసం తెమ్మంటున్నారు.
అమ్మా నాకు షుగర్ లెస్.
విఏడిఏ వడా వడా.
అదే అదే వడపల్లి. నువ్వు వెళ్ళి స్వీట్స్ పట్టరా.
అది వడ కాదండి, వడపళని అని చెన్నైలో ఆయన ఫ్రెండ్. పట్టుకుంటే వదలడు, వదిలితే పట్టుకోడు.
ఏం పట్టుకుంటాడు? ఏం వదులుతాడు?
నువ్వు వెళ్ళి తొందరగా పట్టరావే. నేను బాత్రూమ్ బాత్రూమ్.
బాత్రూమా వస్తుంది, వెళ్ళండి.
నేను వెళ్తాను.
నువ్వు ఎక్కడికి? నీ అమ్మ కడుపు మాడ, ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు. నువ్వు వెళ్ళావు అనుకో మూడో దాని అవుతావు. నేను సింగిల్, ఇక్కడే ఉండు.
సరే.
హలో ప్రియంవద డార్లింగ్.
ఫోన్ తీయడానికి ఇంతసేపా? ఎక్కడున్నారు?
బెంగళూరులో బాత్రూమ్ టైల్స్ బిజినెస్ మీటింగ్ లో ఉన్నా డార్లింగ్.
అబ్బా, అంతకంటే ఇంపార్టెంట్ మీ కొడుకు పెళ్లి.
Very good news. మంచి ముహూర్తం చూసి ఫిక్స్ చేసేద్దాం.
ఆల్రెడీ అన్నయ్య గారు నేను పంతులు గారితో మాట్లాడి డేట్ ఫిక్స్ చేసేసాం.
ఎప్పుడు?
డిసెంబర్ 11 ఉదయం 11 గంటలకి.
Very good date. December 11 ఉదయం 11 గంటలకి, గురువారం, షిరిడీ సాయినాథం రోజు. Very good darling.
December 11 ఉదయం 11 గంటలకి దివ్యమైన ముహూర్తం.
ఈ డేట్ అన్నావు?
బా, డిసెంబర్ 11 ఉదయం 11 గంటలకి. ఏమండి, ఏమైందండి? ఏమైందండి?
కర్మగ్రహచారం అన్నీ ఒకేసారి వస్తాయి. కడుపు నొప్పి, తలనొప్పి, జలుబు, ఇప్పుడే టెంపరేచర్ కూడా ఎక్కువైపోయింది.
అదేంటి?
ఆ పంతులకి వేరే ముహూర్తం ఏమీ దొరకలేదా?
వాళ్ళిద్దరి జాతకాలకి అదొక్కటే డేటు టైము కుదిరిందంట. ఆ తర్వాత సంవత్సరం వరకు ముహూర్తాలే లేవంట.
ప్రియం వదా, ఆ పంతులు శ్రాద్ధానికి కరెక్ట్ గా ముహూర్తం పెట్టుకున్నాడు.
ఏంటండి, ఏం మాటలవి?
Very good.
మీరు తొందరగా రండి.
అలాగే.
చాలా పనులున్నాయి ఇక్కడ.
వచ్చేస్తా, తొందరగానే వచ్చేస్తా.
మాయా, షాపింగ్కి వెళ్ళాలి, తొందరగా రా.
ఓ!